తెలుగు ప్రాంత ప్రజలకు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు పెంచలకోన. అలనాడు చెంచురాజు పరిపాలించిన చెంచుల కోన అయినా,
ఈ యొక్క హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహస్వామి అడవుల్లో తిరుగుతూ ఉండగా చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి అమ్మవారు స్వామివారిని శాంతింపజేసి
ఈ చెంచు వనితగా ఆమె ఇక్కడ ఆవిర్భవించింది కాబట్టి ఈ చుట్టు ప్రదేశం అంతా కూడా చెంచులే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ యొక్క ఆడపడుచునే స్వామికి ఇచ్చారు అని చెప్పేసి వాళ్లే ఆ యొక్క నారతో చేసినటువంటి మొలత్రాడునే స్వామికి సమర్పించడం జరుగుతుంది.
కాలానుగుణంగా రూపాంతరం చెందిన ఛత్రవటి క్షేత్రమైన,
ఈ యొక్క స్వామివారి యొక్క వెనక భాగం అంతా కూడా కొండలంతా కూడా ఛత్రం గొడుగు ఆకారంలో స్వామివారికి పై భాగం అంతా కూడా గొడుగులా ఉంటుంది కొండంతా కూడాను. ఈ వైశాఖ మాసంలో స్వామివారికి సప్త ఋషులు వచ్చి గొడుగును ఛత్రాన్ని పడతారట. అందువల్ల ఈ యొక్క క్షేత్రానికి ఛత్రవటి నారసింహుడు అని నామధేయం ఉంది.
ఆ జ్వాలా నరసింహుడి ఉగ్రజ్వాలల నుంచి ఆవిర్భవించిన పెనుశిల కోన అయినా,
ఆ యొక్క నృసింహ జ్వాల నలు దిశలుగా వ్యాపింపజేస్తే ఇక్కడికి వచ్చినటువంటి రూపాన్ని ఎవరూ శాంతింపజేయలేకపోయి ప్రహ్లాదుడి వల్ల కూడా కాకపోతే అప్పుడు దేవతలంతా కూడా అమ్మని ప్రార్థిస్తే అమ్మ లక్ష్మీదేవిగా ఇక్కడికి వచ్చి వైకుంఠవాసినిగా వచ్చి చెంచులక్ష్మిగా ఆవిర్భావం చెంది స్వామిని శాంతింపజేసి స్వయం వ్యక్తంలో నృసింహావతారంలో పెద్ద శిలా ఆకారంలో వామభాగం అంతా కూడా అమ్మ, దక్షిణ భాగం అంతా కూడా స్వామిగా రెండు శిలలు ఏకమైనటువంటి రూపమే పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి.
దక్షిణ భారతదేశంలోనే నవ నారసింహ క్షేత్రాలలో చిట్ట చివరి క్షేత్రంగా మారి భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలుస్తున్న ఈ పెంచలకోనలో మన ఈ అనగనగా ఒక పెంచలకోన. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని నల్లమల అభయారణ్యంలో అతి ప్రాచీనమైన, ప్రకృతి ప్రేమికులకు అతి సుందరమైన వైష్ణవ క్షేత్రం ఇది. ఇది నెల్లూరు నుంచి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలోను, రాపూరు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
శ్రీమన్మహాశిలగిరీశ్వర సుప్రభాతం స్వామిన్ సదాంశరమేయ ఆవాసితాని మధురాణి సుశీతలాని స్నానాయతే పరివహంసి మయాంసి దేవా. శ్రీమన్మహాశిలగిరీశ్వర సుప్రభాతం.
एवं वेद। ॐ महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि तन्नो लक्ष्मीः प्रचोदयात्।
వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాలేన సంయుక్తే స్తంభోద్భూతో నృకేసరి. ఓం శ్రీ పెనుశిలా లక్ష్మీ నృసింహాయ నమః. నృసింహావతారం పిలవకనే వచ్చినటువంటి అవతారం నృసింహావతారం. శ్రీమన్నారాయణమూర్తిలో నాలుగో అవతారంగా నృసింహావతారం ఆవిర్భావం జరిగింది. అది ఎందువల్ల అంటే హిరణ్యకశిపుడు మనల్ని పెట్టేటటువంటి బాధల్ని భరించలేక ఆ భగవంతుడే ఆ యొక్క ప్రహ్లాదుణ్ణి సృష్టించి ఆ యొక్క రూపంలో స్వామిని పిలవకనే ఆయన స్తంభంలో నుంచి బయలుపడినటువంటి రోజు వృషభే స్వాతి నక్షత్రే. వృషభ వృషభ లగ్నంలో స్వాతి నక్షత్రంలో బుధవారం రోజున సాయం సంధ్యంలో స్వామి ఆవిర్భావం జరిగింది, చతుర్దశి సాయం సంధ్యంలో. దాన్ని ప్రధానంగా తీసుకుని మనం వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా మన పెంచలకోన క్షేత్రంలో నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఆ యొక్క నృసింహ జ్వాల నలు దిశలుగా వ్యాపింపజేస్తే ఇక్కడికి వచ్చినటువంటి రూపాన్ని ఎవరూ శాంతింపజేయలేకపోయి ప్రహ్లాదుడి వల్ల కూడా కాకపోతే అప్పుడు దేవతలంతా కూడా అమ్మని ప్రార్థిస్తే అమ్మ లక్ష్మీదేవిగా ఇక్కడికి వచ్చి వైకుంఠవాసినిగా వచ్చి చెంచులక్ష్మిగా ఆవిర్భావం చెంది స్వామిని శాంతింపజేసి స్వయం వ్యక్తంలో నృసింహావతారంలో పెద్ద శిలా ఆకారంలో వామభాగం అంతా కూడా అమ్మ, దక్షిణ భాగం అంతా కూడా స్వామిగా రెండు శిలలు ఏకమైనటువంటి రూపమే పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి. శాంత రూపం దాల్చి అమ్మతోటి స్వామి శాంతంగా ఉన్నటువంటి పెద్ద శిలా రూపమే మన పెనుశిల లక్ష్మీ నృసింహస్వామి. ఈ యొక్క క్షేత్రం మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాకి డెబ్భై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రానికి తూర్పు ఉత్తరం దట్టమైనటువంటి అడవులు, దక్షిణం పశ్చిమంలో ఎత్తైనటువంటి కొండ ప్రదేశాలు, పర్వతారణ్యాల మధ్యలో స్వామి శిలారూపం దాల్చబడి ఉంది ఇక్కడ.
అహోబిలంలో స్తంభం నుంచి ఉద్భవించినటువంటి యొక్క నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ప్రహ్లాదుడికి పట్టాభిషేకం చేసి ఆ ప్రహ్లాదు యొక్క కోరిక మేరకు సగం యొక్క శాంతపడి మిగతా సగంతో ఈ యొక్క ఉగ్ర రూపంలో ఉన్నటువంటి యొక్క నరసింహస్వామి నవజ్వాలలుగా ప్రవశించి అహోబిళం, సింహాచలం, మంగళగిరి, యాదగిరిగుట్ట, అంతర్వేది, కదిరి, మాలకొండ, నరసింహకొండ అనేటువంటి ఎనిమిది క్షేత్రాలు కూడా జ్వాలపడి ఈ యొక్క చివరిదైనటువంటి యొక్క నరసింహస్వామి యొక్క పెంచుల పెనుశిల క్షేత్రంలోకి ఇక్కడికి తొమ్మిదవ జ్వాలపడి ఇక్కడికి స్వామివారు రావడం, అలాగే అమ్మ చెంచులక్ష్మి రూపంలో ఇక్కడ తిరుగుతూ ఉండగా ఆమెను చూడడం, ఆయన ఉగ్రరూపం అంతా కూడా శాంతపడిపోయి ఆ యొక్క చెంచురాజుకి కప్పం చెల్లించి ఆ యొక్క చెంచులక్ష్మి అమ్మవారిని తనలో ఐక్యం చేసుకుని ఏకశిలా రూపంలో స్వామి అమ్మవారు ఇద్దరు కూడా పెనవేసుకుని వెలిసినటువంటి యొక్క క్షేత్రం. అందుకనే ఈ చెంచులక్ష్మి సమేతంగా లక్ష్మీ నరసింహ స్వామి వారికి మనం నిత్య కళ్యాణ మహోత్సవంగా జరిపించడం జరుగుతుంది. ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేతంగా పెనుశిల లక్ష్మీ నరసింహ స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరిపించడం ఇక్కడ నిత్య కళ్యాణం ప్రతిరోజు కూడా ఉంటుంది. ఇటువంటి నిత్య కళ్యాణ మండపం జరిపేటటువంటి యొక్క క్షేత్రంలో వివాహం చేసుకున్నందు వారు అందరూ కూడా సుఖశాంతులతో అన్యోన్య దాంపత్య ప్రాభివృద్ధితో ఉండడం కూడా జరుగుతున్నటువంటి పరిపాటి. కాబట్టి ఇటువంటి మంగళకరమైనటువంటి యొక్క క్షేత్రంలోకి మనం రావడమే చేసుకున్న పూర్వజన్మ సుకృతమైతే ఇటువంటి మంగళకరమైనటువంటి కళ్యాణ సేవల్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా సుఖశాంతులతో ఉండి సుఖ సౌఖ్యాభివృద్ధితో ఉండి స్వామివారి అనుగ్రహం అందరికి కూడా కలగాలని చెప్పేసి భగవంతుణ్ణి మనసారా కోరుకుంటూ ఆయన యొక్క ఆశీర్వాదాలు అందరూ కూడా తెలియపరుస్తూ ఈ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్నమాట.
క్షేత్రంలో చెంచులక్ష్మి అమ్మవారిని పెనవేసుకొని స్వామివారు ఉండడంతో ఆదిలక్ష్మి అమ్మవారు అల్లంత దూరాన ఏటికి అవతల భాగాన స్వయంభూమూర్తిగా వెలిసి ఉన్నారు. విశేషంగా అమ్మవారు అంటే పద్మాసన స్థితేదేవి పరబ్రహ్మ స్వరూపిణి అని లక్ష్మీ అమ్మవారు పద్మాసనంలో కూర్చొని ఉండటం విశేషంగా ఉంటుంది. కానీ ఈ క్షేత్రంలో స్వామివారి పైన అలిగి దూరంగా వెళ్ళి నిలబడి శిలారూపంలో వెలియడం ఎంతో ప్రాశస్త్యమైనటువంటి క్షేత్రంగా చెప్పబడుతుంది. ఇక్కడ ఈ పుష్కరిణి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ సమయంలో తెప్పోత్సవంకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా నిత్యం కూడా భక్తులకు స్నానాల కోసమని ఏర్పాటు చేసినటువంటి కోనేరు ఇది. ఈ యొక్క కోనేరు చాలా విశేషంగా ఉంటుంది. భక్తులందరూ కూడా తలనీలాలు సమర్పించి వచ్చి స్నా ఈ పుష్కరంలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. నరసింహస్వామి వారిని ఆరాధించినటువంటి కణ్వ మహర్షి ఆ యొక్క కణ్వ మహర్షి గుర్తుగా ఈ యొక్క ఏరు వస్తూ ఉంటుంది. దీన్ని కణ్వ నది అని పిలుస్తూ ఉంటారు. రూపాంతరంలో కాలక్రమేణా మారి కండలేరుగా రూపాంతరం చెంది కండలేరుగా నామకరణంగా ఏర్పడింది. ఈ యొక్క కండలేరు, ఈ నీరంతా కూడా కండలేరు జలాశయం అని చెప్పని ఒక ప్రాజెక్టు ముందర ఉంది. ఈ యొక్క కండలేరు జలాశయానికంతా కూడా ఇక్కడి నుంచే మొదలవుతాయి ఈ నీరంతా కూడాను. ఈ యొక్క కొన్ని వేల హెక్టార్ల వరి పంటకంతా కూడా సాగునీరుగా ఇదంతా వెళ్తూ ఉంటుంది. స్వామివారి అనుగ్రహంతో చుట్టుపక్కల ఉండే గ్రామాల అన్నిటికీ కూడా ఈ యొక్క నీరే ఆధారంగా ఉంటుంది.
పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరం నుంచే మనకి త్రికాల ఆరాధనలు ఇక్కడ జరుగుతున్నాయి. అంతకుముందు కూడా వారపు రోజునే వారపు పూజ మాత్రమే ఇక్కడ జరుగుతూ ఉండేది. ఒక్క శనివారం మాత్రమే స్వామికి ఆరాధన కైంకర్యాలంతా కూడా జరుగుతుండేటటువంటివి. ఆ యొక్క అరణ్య భాగంలో వచ్చి మనిషి వచ్చి మళ్ళీ తిరిగి వెళతాడు అనేటటువంటి రోజులు కానటువంటి రోజుల్లో కూడా ఆ వీళ్ళ అందరినీ తీసుకుని ఈ యొక్క చెంచు వాళ్ళని వాళ్ళందరినీ తీసుకుని ఆ డప్పులు వాయిస్తూ కాగడాలు వెలిగించుతూ వచ్చి ఇక్కడికి వచ్చి స్వామికి ఆ శనివారం మధ్యాహ్నం మాత్రమే ఆరాధనా కైంకర్యాలు నిర్వహింపబడుతూ ఉండేటివి పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం దాకా. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం నుంచి స్వామికి త్రికాల ఆరాధనలు ఆరంభమయ్యి ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవతో మొదలుకొని రాత్రి ఎనిమిది గంటలకు శయ్యాదివాసం వరకు శ్రీపాంచరాత్ర భగవత్శాస్త్ర దివ్యాగమోక్త ప్రకారంగా స్వామికి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలంతా కూడా స్వామికి అత్యంత వైభవంగా నిర్వహింపబడుతూ ఉన్నాయి.
ఇంతటి చరిత్ర కలిగిన ఈ ఆలయ దర్శనానికి ఎంతో మంది భక్తులు పలు ప్రాంతాల నుంచే కాకుండా పలు రాష్ట్రాల నుంచి తరలి వస్తుంటారు. ఇంతటి నల్లమల అభయారణ్యంలో వసతి సౌకర్యాలు ఎలానేగా మీ ఆలోచన?
శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పెంచలకోన క్షేత్రం ఉంది. ఈ క్షేత్రంలో నేను కార్యనిర్వహణాధికారిగా సేవలందిస్తున్నాను. నా పేరు కోరెడ్డి శ్రీనివాసులు రెడ్డి. ఇక్కడ డిప్యూటీ కమిషనర్గా మరియు కార్యనిర్వహణాధికారిగా గత రెండు మాసం నుంచి నేను విధులు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మా జిల్లాలో, నెల్లూరు జిల్లాలో మొత్తం కూడా ఎక్కడా లేని విధంగా అన్నదానం అనేది ఈ క్షేత్రంలో జరుగుతుంది. ప్రతినిత్యము ఎంతమంది వచ్చినా కూడా స్వామివారి సన్నిధికి దర్శనానంతరం ప్రతి ఒక్కరికి అన్నదానం అంటే టైం లేదండి, మూడు నాలుగు వరకు కూడా వచ్చిన ప్రతి భక్తుడు ఇక్కడికి వచ్చి భోంచేసి వెళ్తారు. ప్రతినిత్యము సుమారు వెయ్యి మంది, పదిహేను వందల మంది దాకా ఇక్కడ భోంచేస్తారు. అదేవిధంగా శుక్ర, శని, ఆది ఈ మూడు రోజులలో మూడు నుంచి నాలుగు వేల మంది పైచిలుకు ఈ స్వామివారికి దర్శనార్థం వచ్చి ఇక్కడ భోంచేస్తారు.
ఈ క్షేత్రంలో ఈ అన్నదానం అనేది చాలా బాగా ఉంటుంది. ఈ అన్నదానానికి కూడా మాకు విరిగా విరాళాలు కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు. సుమారుగా మాకు పది కోట్ల పైనే ఈ ట్రస్ట్కి, అన్నదాన ట్రస్ట్ కింద ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. ఆ వచ్చే వడ్డీ ప్లస్ డైలీ వీళ్ళు ఆ అన్నదానం అయిన తర్వాత తదనంతరం అందరూ కూడా వాళ్ళ తోచిన విధంగా స్వామివారి సహాయం చేస్తున్నారు. ఆ అమౌంటే మేము మొత్తం బ్యాంకులో వేసి బ్యాంకు నుంచి ఈ విధంగా ఈ అన్నదానానికి ఖర్చు చేస్తాము. అన్నదానం మాత్రం చాలా బాగుంటుంది.
ఈ యొక్క క్షేత్రానికి వచ్చే భక్తుల కోసం ఈ క్షేత్రంలో దేవస్థానం యొక్క రూమ్స్ ఉన్నాయి. అదేవిధంగా సత్రాలు కూడా ఉన్నాయి. ఈ క్షేత్రానికి రావడానికి నెల్లూరు నుంచి ఎనభై కిలోమీటర్లు దూరంలో ఉంది. అదేవిధంగా రాపూరు నుంచి ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, ఇటు బద్వేల్ నుంచి నూట ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి నుంచి కూడా నిత్యము కూడా మనకు ఆర్టీసీ వాళ్ళు ప్రతి గంటకు బస్సు సౌకర్యం కల్పించున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క రవాణా సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకుని ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్రగా కోరుచున్నాము.
மேலும் இது போன்ற வீடியோக்களை பார்க்க நம்ம சேனலை சப்ஸ்கிரைப் பண்ணுங்கள். Thanks for வாட்சிங். மீண்டும் அடுத்த வீடியோவில் சந்திப்போம்.